నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 నవంబర్ 2024 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పటి వరకు ఒక మూడు బ్రిజాలు, ఒక సియాజు, ఒక టాటా నెక్సాన్ అండ్ ఒక మహీంద్రా XUV 500 W10 black colour. నేను ఒకటి నైట్ వైట్ కలర్ పెట్టిన, చాలా బాగుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. అట్లనే ఇక్కడ ఏదో బండి కొన్నా. ఒకటి టొయోటా ఎటియోస్. ఒకసారి గల్ఫ్లో ఉంటాడు, వాళ్ళది నెల్లూరు జిల్లా అనుకుంటా. ఆయన డబ్బులు పంపిండు. 2017 December Toyota Etios GT తీసుకున్నా, ఎల్లో బోర్డు. అయితే చాలామంది కాల్స్ చేస్తుర్రు, అన్న నేను మీకు లాస్ట్ టైం ఢిల్లీ వచ్చినప్పుడు ఫోన్ చేసినా, నీకు నీ దగ్గర బండి కొనలే నేను, నువ్వు కమిషన్ ఇవ్వమంటే నేను కమిషన్ ఇవ్వక వేరే దగ్గర తీసుకున్నా, బండి ఇచ్చిండు కానీ ఇప్పటివరకు పేపర్లు ఇస్తలేడని నాకు ఫోన్ లేదు. సార్ ఇది ఢిల్లీ, ఇక్కడ ఒక్క సెకండ్ కూడా విలువైందే. నేను టైం అసలే వేస్ట్ చేసుకోను. మీరు వాళ్ళ దగ్గర నా బండి కొంటే వాళ్ళనే అడగండి, లేకపోతే పేపర్లు అత్తలేవంటే బండి తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ పెట్టి డబ్బులు తీసుకపోర్రి. నేను ప్రతి వీడియోలో క్లియర్గా చెప్తున్నా, నేను టైంపాస్కి తిరగడానికి రాలే, పైసలు ఇస్తే పని చేస్తాను. ఇప్పుడు నాకు వీళ్ళందరూ పైసలు ఇచ్చిర్రు, వీళ్ళందరికీ నేను బండ్లు కొన్నా. నేను వచ్చిన ఒకటి రోజులో 4 వెహికల్స్ కొన్నా నిన్న. అవి అట్లుంటుంది నా పని. ఉట్టిగా టైంపాస్ తిరగడానికి రాం కదా సార్, మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు ఎవరి దగ్గర కారు కొంటుర్రు, వాళ్ళ డీటెయిల్స్ మళ్ళీ నన్ను అడుగుతుర్రు, నేనేం చేస్తా దానికి? మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, చాలామంది వాళ్ళు వెహికల్ తీసుకున్న కాడ నాకు కాల్ చేస్తారు, అన్న మేము ఢిల్లీలో వచ్చి ఉన్నాం, పలానా కాడ ఉన్నాం, నాకు పలానా వెహికల్ కావాలి అని అడుగుతారు. నేనేం అడుగుతా, అన్న నాకు కమిషన్ ఇర్రి, నేను మీకు బండ్లు చూపెడతా అని అడుగుతా. కాదన్న బండి కొనక ముందు కమిషన్ ఎట్లా ఇవ్వమంటావు అంటారు. సార్ మీరు మీ ఊరు నుండి ఢిల్లీ రావడానికి మీకు ఎంత ఖర్చు అయిందో, నేనున్న కాడ నుంచి మీ దగ్గర రావడానికి కూడా నాకు సమయం ఖర్చు అయింది, డబ్బులు కాదు సమయం. నేను ఆ సమయానికే డబ్బులు అడుగుతున్నా. మళ్ళా మీరు, నేను చాలామందికి మాది కరీంనగర్ జిల్లానే, మాది మీ పక్కకే ఆదిలాబాద్ జిల్లా, మాది మంచిర్యాల జిల్లా, నిజామాబాద్ జిల్లా అంటే కూడా నేను తీసుకుపోయి బండ్లు చూపెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు అదే బండిని 2 రోజుల తర్వాత కొనుక్కపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ బండి పేపర్లు ఇప్పటివరకు వాళ్ళకి రాలే, వాళ్ళు ఇత్తలేరు, వాడు నన్ను పోయి అడగమంటాడు. నాకేం అవసరం, నేను ఎందుకు అడుగుతా? నువ్వు నాకు కమిషన్ ఇస్తే నువ్వు నన్ను అడిగే అధికారం నీకు ఉంటుంది, నేను నీకోసం పని చేయాలి కాబట్టి పని చేస్తా. అంతేగాని మీరు ఎక్కడనో నాకు సంబంధం లేకుండా మీరు డైరెక్ట్ పోయి వెహికల్ కొనుక్కున్నా, నేను చూపెట్టిన బండి మీరు తెల్లారి పోయి కొనుక్కున్నా, మధ్యవర్తి అనేటోడు ఉంటేనే మనకు దానికి సంబంధించిన పర్ఫెక్ట్ పని జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక ల్యాండ్ మనం చూసినాం, దానికి ఒక ఆయన మధ్యవర్తి మనల్ని చూపెడతాడు, ఆయన 10 రూపాయలు ఆశించుతాడు, మనం డైరెక్ట్ అడుక్కొని తీసుకుంటుండు. అది 10 లక్షలు ఉంటే అది 20 లక్షలకు మనకు అమ్ముతలేడు కదా. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నా సార్, మీరు కమిషన్ ఇస్తే నేను డైరెక్ట్ మిమ్మల్ని ఓనర్ దగ్గర కూర్చోబెడతా, మీరు ఆడ ఫ్రీగా కొండవరి, నాకు సంబంధం లేదు. ఆయన మీకు ఫ్రీగా ఇచ్చినా మీరు ఆయన దగ్గర ఫ్రీగా తీసుకున్నా, నేను మీ దగ్గర కమిషన్ తీసుకుంటా, ఆయన దగ్గర కమిషన్ తీసుకుంటా, అంతే తప్ప మీకు తెలియకుండా ఆయన దగ్గర నేను రేటు మాట్లాడుకొని భయ్యా దీనిలో నాకు 1,00,000 రూపాయలు పక్కకెట్టు, నువ్వు ఎంతగా నమ్ముకొని ఆ బాపతి కాదు మనం. అట్లా అమ్మితే నా దందకి ఇన్ని రోజులు నడవకపోతుండే కదా సార్. ఇప్పటివరకు దగ్గర దగ్గర 500 నుంచి 1000 మంది కార్లు తెచ్చిచ్చిన.
వచ్చినప్పుడల్లా ఐదారు వెహికల్స్ కొండపోతాం. ఇవి ట్రిప్పులో నాకు తెలిసి మరి ఏడైతో ఎనిమిది అవుతాయో ఇప్పటికే దగ్గర ఐదారు వెహికల్స్ కొన్నాం. నేను ఒక్కరోజే మూడు బండ్లు కొన్నా. ఒక సియాజ్ కొన్నా, ఒకటి మహీంద్రా XUV 500 W10 కొన్నా రాత్రి, ఒకటి టొయోటా ఇతియోస్ కొన్నా, ఒకటి మారుతి విటారా బ్రీజా ZDI automatic కొన్నా. ఒక మేడం అమెరికా వీసా కోసం ఇక్కడ ఎంబసీకి వచ్చింది. అయితే ఆమె ఆ సార్ వాళ్ళు, ఆ మేడం వాళ్ళు నా సబ్స్క్రైబరే. నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వీడియో చేసిన, అది చూసిర్రు. చూసి ఇమీడియట్లీ ఆ మేడం నాకు కాల్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తే 10 నిమిషాలలో నా దగ్గర ఉంది. తీసుకుపోయినా ఆమె అడిగిన బండి ఈకో స్పోర్ట్స్, ఈకో స్పోర్ట్లు కూడా ఉన్నాయి మేడం, కానీ ఫస్ట్ ఇది ఒకసారి ఆటోమేటిక్ అంటే మరి బ్రీజా చూడరు అన్నాక చూసింది. అసలు ఆమెకు బ్రీజా అంటే ఇష్టమే లేదు, కానీ నచ్చింది. ఆ సార్ వాళ్ళతోటి ఆ వీడియో కాల్లో మాట్లాడిచ్చింది. సార్ కూడా బండికి నచ్చింది, ఓకే అయింది. వాళ్ళు 775 చెప్పారు, మేడం 650కి అడిగింది. అంత వాడు నిన్ననే ఇన్సూరెన్స్ కట్టినా అని ఆ 13,500 ఇవ్వమన్నాడు. 7 లక్షలకు రేట్ అయింది. లాస్ట్ 7.10కి ఇల్లు 50,000 అడ్వాన్స్ ఇచ్చి మేడం ఆమె వీసా పని చేసుకొని ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ బండి తీసుకొని ఇలా సాయంత్రం, రేపు సాయంత్రం మేము బయలుదేరుతాం. ఐదారు బండ్లు ఉన్నాయి, వాళ్ళ నచ్చిన వాళ్ళు ఉంటే కూడా రావచ్చు, తీసుకుపోయి దించుతా. అంతేగాని ఫోన్లు చేసి మీరు వాళ్ళకన్నా డబ్బులు ఇచ్చినాయి కూడా నన్ను అడగకుర్రి, ఎందుకంటే నేను పోయి వాళ్ళతో గొడవ పెట్టుకోలేను సార్. నాకు అవసరం లేని సబ్జెక్ట్ అది. మీరు ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోరు, ఈ బండి తెచ్చిస్తాడా, పైసలు తింటాడా. ఒక్కొక్కరు అయితే 5-5 లక్షలు ఇచ్చినామన్నా మాకు 2 నెలలు 3 నెలలు అవుతుంది, ఇప్పుడు నాకు బండి ఇవ్వలే అంటారు. గన్ని గన్ని పైసలు ఎట్లా ఇస్తారు సార్? గన్ని రోజులు మీరెందుకు ఆగుతారు? పైసలు ఇచ్చినట్టు పోయి పోలీస్ స్టేషన్లో పోయి ఒక పిటిషన్ ఇయ్యర్రి, పోలీసు వాళ్ళు పిలిపించి అడుగుతారు, అరే బాబు డబ్బులు తీసుకున్నావాట బండి ఇత్తలేవాట ఏంటి సంగతి అని అడగరా? అసంటి వాళ్ళను దొంగన కొడుకులను ఎందుకు నమ్ముతారు సార్? మేము నిజాయితీగా నాకు ఇంత కమిషన్ ఇయ్యరు సార్, నేను మీకు పని చేసి పెడతా అంటేనేమో నీకు బండి చూడకముందు కమిషన్ ఇవ్వాలని అంటారు. ఇప్పుడు అమెరికా, లండన్, కెనడాలో, ఆస్ట్రేలియాలో ఉండేటోళ్ళు వీడికి వచ్చి బండి చూస్తలేరు కదా సార్. మనం పెట్టే ఫొటోస్ చూస్తుర్రు, వాళ్ళకి బండి నచ్చుతుంది, వాళ్ళు ఫస్ట్ ఇంత నాకు టోకెన్ అమౌంట్ ఇస్తుర్రు, నేను బండ్లు వెతికి వాళ్ళకి అప్డేట్ ఇస్తున్నా, వాళ్ళకి నచ్చింది, వాళ్ళు నాకు అమౌంట్ కొడుతుర్రు. నిన్న రాత్రి ఒకసారి 10,000 పంపించిండు, వాళ్ళకు టాటా హరియర్ కావాలని. 3 బండ్లు చూసినా 3 బండ్లు పంపించిన. ఇప్పుడు మళ్ళీ సార్ పొద్దున ఫోన్ చేసి నాకు XUV 700 అయినా నడుపుతుంది అన్నాడు, అది కూడా పంపించిన. ఇప్పుడు ఆల్రెడీ ఆ సార్ కోసం ఇక్కడికి వచ్చిన, ఇంకొక ఇక్కడ నుంచి 10 నిమిషాల తోవ పోయి ఆ టాటా హరియర్ వాళ్ళకి వీడియో కాల్లో చూపెడతా, నచ్చితే ఆయన అమౌంట్ కొడతాడు, ఆ బండి కూడా తీసుకొని బయలుదేరుతాం. అమ్మ పని ఇట్లా ఉంటుంది. ఢిల్లీకి వచ్చినామంటే పని చేసుకోవాలి, అవతల పడాలి. ఈడ అన్ని చెడగొట్టేటి అన్నీ ఉంటాయి ఈడ, కానీ మన పని ఏంది, మనం ఎందుకు వచ్చినాం, ఆ పని చేసుకోవాలి, అవతల పడాలి. ఎవరెవరో ఫోన్లు చేసి అన్న నాది అక్కడ పార్సల్ ఉంది రాంగా తీసుకొస్తాను, మనుషులు రారు సార్. అది కూడా మందు బాటిలు లేని వాళ్ళు అయితేనే తీసుకపోతారు. మీరు ఏమైనా ఇల్లీగల్ పనులు చేసేది ఉంటే నాకు ఫోన్లు కూడా వేయకుర్రి, తీసుకపోయి ఇంటికాడ క్షేమంగా దించుతా. నాకు ఒక్క రూపాయి ఇయ్యకుర్రి, మీకు తిండి ఖర్చు, ఛాయ్, బిర్యానీ మీరు ఏం తింటారో తినుర్రి. నాకు భగవంతుడు మీకు అన్నం పెట్టే అవకాశం ఇచ్చిండని ఫీల్ అవుతా అంతే తప్ప నేనేదో ఈ నుంచి ఐదారు ఎక్కించుకోపోతే మనిషికి 2000 ఇస్తారు తీసుకో ఆ బాపతి కాదు. మనకు ఆ పైసలు అద్దు కూడా. ఐదారు వాళ్ళు కొన్నాం, బండికి ఒకళ్ళు బండి ఎంబడి బండి ఎంబడి ఐదారుగురు వచ్చినా కానీ ఇబ్బంది లేదు. డ్రైవర్కి ఒక మనిషి ఇంకో మనిషి తోడు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ పోతాం. వాళ్ళు ఎక్కినాక నీ సబ్స్క్రైబర్ నువ్వు నీ వీడియోలు చూస్తే ఇవేమి నాకు అద్దు, మీరు చూడుర్రి చూడకుర్రి, నేను మిమ్మల్ని తీసుకొని దించుతా. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 500 మందిని ఎక్కించుకోపోయినా ఢిల్లీ నుంచి.
నా పని ఇట్లుంటుంది సార్. మీరు కొనేది ఉంటే నన్ను కాంటాక్ట్ గారి, నేను మీకు మంచి బండి తెచ్చిస్తా. కానీ డబ్బులు ఇస్తేనే. మేము ఢిల్లీకి వస్తున్నాం అన్న, మేము నువ్వు ఏడున్నావు చెప్పు, నేను వచ్చి కలుస్తాం, మాకు బండ్లు చూపెట్టంటే నేను చూపెట్టా. మీరు పైసలు ఇర్రి, మీరు కొనురి కొనకురి, మీకు బండి నచ్చాక తిరుగుతాం మీ ఎంబడి. నాదే కారు, మిమ్మల్ని నా కారులో ఎక్కించుకొని దింపుతా ఢిల్లీలో. మీరు క్యాబ్ బుక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు కమిషన్ ఇస్తే. ఏమి ఇవ్వకుండా మీ ఎంబడి నేను తిరగమంటే నేను నా పని బంద్ చేసి మీ ఎంబడి నేను తిరగలేను సార్. ఇది ఢిల్లీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.